tenali మండలం కంచర్లపాలెం గ్రామంలో ఈరే మినిస్ట్రీ వ్యవస్థాపకురాలు లలితమ్మ జయంతిని అలాగే ఆమె మనవడు డేవిడ్ పుట్టినరోజును ఈరే మినిస్ట్రీస్ జై భీమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వృద్ధులకు, వితంతువులకు దుప్పట్లు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు.
మండల గ్రామమైన కంచర్లపాలెంలో ఈరే మినిస్ట్రీస్ వ్యవస్థాపకురాలు లలితమ్మ జయంతిని పురస్కరించుకుని అలాగే ఆమె మనవడు డేవిడ్ పుట్టినరోజు సందర్భంగా సోమవారం వృద్ధులకు, వితంతువులకు దుప్పట్లు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఈరే మినిస్ట్రీస్ అధ్యక్షుడు సుధీర్ కుమార్ మాట్లాడుతూ మినిస్ట్రీస్ వ్యవస్థాపకురాలు లలితమ్మ నేతృత్వంలో పీడిత ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో Vijayawada superintendent of police Soma Manjari, R T C అధికారి ఈ కోటేశ్వరరావు, జై భీమ్ ఫెడరేషన్ అధ్యక్షుడు కట్టివరపు దేవానంద్, సభ్యులు పేరం అరుణ, సయ్యద్ ఆశ, కట్టివరపు గోవా కుమారి, బాలరాజు, రామారావు తదితరులు పాల్గొన్నారు.
మా తల్లిగారు అయినటువంటి లలిత కుమారి గారి యొక్క జయంతి సందర్భంగా, అలాగనే మరి ఈ దినమే నా చిన్న కుమారుడు డేవిడ్ షెపోర్డ్ పుట్టుక దినం కూడా ఈరోజు ఆ రోజే కలిసి రావటం జరిగింది. ఈ సందర్భంగా మరి మా ప్రియులు, మా మిత్రులు, మరి ఈ సంస్థలో ప్రథమ స్థానం కలిగి మమ్మల్ని అభిమానిస్తున్నటువంటి మా శ్రేయోభిలాషులు జై భీమ్ ఫెడరేషన్ అధ్యక్షులు, వ్యవస్థాపకులు మరి దేవన్న రామారావు గారు వారు ఇరువురు కూడా కలిసి మరి ఈ కార్యక్రమాన్ని గొప్పగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈరే మినిస్ట్రీ సేవలు వారు గుర్తించారు. ఈ వరదల్లో ఉన్నటువంటి వారికి మేము క్యాంప్స్ పెట్టడం, పంపులు వేయించటం, అనాథలను ఆదుకోవటం, వృద్ధులాశ్రయాలు ఇవన్నీ చూసిన తర్వాత వారు నిర్ణయించుకున్నారు, ఈ కంచర్లపాలెంలో ఈ సంవత్సరం లలితమ్మ గారి యొక్క జన్మదిన వేడుకలు మేము జరిగించాలి, ఈ ప్రాంతంలో మరి పేదలకు మరి ఈరే మినిస్ట్రీస్ తరఫున సహాయ సహకారాలు అందించాలి అన్నటువంటి ఉద్దేశంతో మరి ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని మరి రామారావు గారు, మరి దేవయ్య గారు వారిరువురు కూడా మరి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా మా ఈరే మినిస్ట్రీస్ తరఫున, మా కుటుంబం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా స్వగ్రామం అయిన కంచర్లపాలెంలో ఈరే మినిస్ట్రీస్ లలిత కుమారి గారు, లలిత కుమారి గారి కంటే ముందు నాకు లలిత కుమార్ గారి ముందే తెలుసు. నా మిత్రుడు సూర్య కుమార్ గారు, వారి పరిచయంతోనే వారి సహకారంతోనే ఈరోజు ఇంత పెద్దగా కార్యక్రమం చేస్తున్నాం మా ఊర్లో. మా చూడండి మా వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఇట్లా సాయం చేయటం సహజంగా ఎవరు వీలుపడదు. ఈరోజు సుధీర్ కుమార్ గారు మా కంచర్లపాలెం కాకుండా చాలా చాలా లంక గ్రామాల్లో కూడా చేస్తున్నారు. వారికి దేవుడు ఎల్లకాలం తోడుగా ఉంటారు. అట్లానే ప్రతి గ్రామంలో వారు బ్రతుకుండడానికి వాళ్ళ పిల్లలకు కూడా ఏంటి ఈరోజు పుట్టి మా బాబు డేవిడ్ బాబు పుట్టినరోజు సందర్భంగా తర్వాత లలితమ్మ గారు పుట్టిన సందర్భంగా గ్రామంలో వృద్ధులకు దుప్పట్లు పంచడానికి కార్యక్రమం గురించి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.